రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. నల్లగొండ జిల్లా చిట్యాల శివార్లో జాతీయ రహదారిపై విజయవాడ హైదరాబాద్ రూట్లో రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ట్రావెల్స్ బస్సుల మధ్య కారు ఇరుక్కొని నుజ్జు నుజ్జైంది. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను నార్కెట్పల్లిలోని సమీప హాస్పిటల్ కి తరలించారు. K V R travel bus, car, orange travel bus ఒకదాని వెనుక ఒకటి ఢీ కొట్టుకున్నాయి. విజయవాడ నుంచి హైదరాబాద్ కు వస్తున్న బస్సులోని ప్రయాణికులు క్షేమంగా ఉన్నారు. నల్గొండ జిల్లా చిట్యాల శివార్లో జాతీయ రహదారిపై విజయవాడ హైదరాబాద్ రూట్లో రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ట్రావెల్స్ బస్సుల మధ్య కారు ఇరుక్కొని నుజ్జు నుజ్జైంది. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను నార్కెట్పల్లిలోని సమీప హాస్పిటల్ కి తరలించారు. K V R travels bus, car, orange travel bus ఒకదాని వెనుక ఒకటి ఢీ కొట్టుకున్నాయి. విజయవాడ నుంచి వస్తూ హైదరాబాద్ కి వస్తున్న బస్సుల్లోని ప్రయాణికులైతే క్షేమంగా ఉన్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
ఈరోజు నార్కెట్పల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ తీవ్రంగా గాయపడ్డ వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్తున్నటువంటి కేవీఆర్ ట్రావెల్స్ బస్సు ముందుగా వెళ్తున్నటువంటి ఈ యొక్క టాటా పంచ్ కారును ఢీకొని ఆ తర్వాత దాని ముందు ఉన్నటువంటి ఆరెంజ్ ట్రావెల్స్ బస్సును ఢీకొట్టింది. అంటే ముందుగా కారు ఢీకొట్టి ఆ తర్వాత ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ సమయంలోనే రెండు బస్సుల మధ్య మాత్రం ఈ యొక్క టాటా పంచ్ కార్ అనేది ఆ ఇరుక్కున్న పరిస్థితి అయితే ఉంది. దాంట్లో ఆ సమయంలో పంచ్ టాటా పంచ్ కారులో ముగ్గురు ప్రయాణిస్తున్నారు. వీళ్ళు ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ముఖ్యంగా ప్రమాదానికి గల ప్రధాన కారణము ఆ బస్సు డ్రైవరు బస్సు డ్రైవర్లు ఇద్దరు కూడా ఒక వేగంగా వెళ్తూ వెళ్తున్న క్రమంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి కూడా బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు చెప్తున్నారు. ముఖ్యంగా అతి వేగమే ఈ యొక్క ప్రమాదానికి కారణం అని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఈ విధంగా వేగంగా వెళ్తూ ఫస్ట్ కారు ఢీకొట్టి తర్వాత ముందున్నటువంటి బస్సును ఢీకొట్టడం వల్ల ఈ రెండు బస్సుల మధ్య మాత్రం ఈ కారు అనేది ఇరుక్కుంది. కానీ ఇదే సమయంలో ముఖ్యంగా దాని ముందు కూడా ఇంకా వేరే బస్సులు చాలా, ఎందుకంటే ఇప్పుడు దసరా సెలవులు ముగియడంతో అందరూ కూడా హైదరాబాద్ ప్రాంతానికి చేరుకుంటున్న సమయంలో యొక్క అంటే ఆ సమయంలో వాహనాల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే ఆ రెండు బస్సులు ఒకదాని ఒకటి ఢీకొన్న క్రమంలోనే వెంటనే అంటే మధ్యలో వెంటనే బ్రేక్ కావడం వల్ల పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పి చెప్పవచ్చు. లేకపోతే ఆ బస్సులు అనేవి వేరే వెహికల్స్ ఢీకొట్టే అవకాశం కూడా ఉంది. ఆ సమయంలో ఆ సడన్ గా బ్రేక్ కొట్టుకో కొట్టడం వల్ల మాత్రము ఆ మిగతా మిగతా ఏ వాహనాన్ని కూడా ఢీకొన్న పరిస్థితి అయితే నెలకొంది. కాకపోతే ఆ రెండు బస్సుల మధ్యలో ఈ యొక్క కారు ఇరుక్కుపో ఇరుక్కుపోవడం వల్ల మాత్రము ఆ కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు పరిస్థితి మాత్రము ఆ ముగ్గురు కూడా తీవ్ర గాయాలు కావటము, ఆ తర్వాత ఇద్దరు పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా నార్కెట్పల్లిలో ఉన్నటువంటి కామినేని హాస్పిటల్కి తరలించేసి చికిత్స అందిస్తారు. ప్రజెంట్ గా సమాచారం ప్రకారం మాత్రం ఇద్దరు పరిస్థితి మాత్రం పుస్తకాలు విషమంగా ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
Right, thank you Pullarao.